ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఏపీ ప్రభుత్వం వాళ్ళందరికీ కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. మరి కొత్త పెన్షన్లకు ఏ తేదీ నుంచి మనకైతే మీరు దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పెంపు అనేది చేశారు. కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవటానికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి అవకాశం కల్పించలేదు. ఇప్పుడు తాజాగా మనకు కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశాన్ని కూటమి ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. ఇప్పటికే మనకు పెన్షన్దారులు ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను అందిస్తూ ఉంది. అనేక రకాల కేటగిరీలు అయితే ఉన్నాయి. కేవలం మనకు రాష్ట్ర వ్యాప్తంగా 4,000 రూపాయలు 4 రకాల పెన్షన్లను ప్రభుత్వం అందిస్తుంది. 4,000 రూపాయల పెన్షను, మనకు 6,000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను, ఈ 4 రకాల పెన్షన్లు అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. మరి ఈ 4 రకాల పెన్షన్లు ఎవరికి ఇస్తారు, మనం ఎలా అప్లై చేసుకోవాలి, 4 రకాల పెన్షన్లను ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలు ఏంటి, ప్రభుత్వం ఏం చెప్తుంది, పెన్షన్ అప్లై చేసుకోవటానికి ఎలాంటి అవకాశం ఉంది, పెన్షన్లు దరఖాస్తు స్వీకరిస్తుంది ఎలా అనేది, ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మరి పెన్షన్లకు సంబంధించి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని అయితే హామీ ఇచ్చారు. అలాగే కొత్త పెన్షన్ల కోసం కూడా మనకు అవకాశం ఇస్తామన్నారు. పెన్షన్ల పెంపు కూడా చేస్తామన్నారు. అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఈ పెన్షన్ పెంపుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పెన్షన్లను భారీగా పెంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇటువంటి మనకి ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. పెన్షన్ల పెంపు మాత్రమే చేశారు. కానీ మనకు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వాళ్లకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ప్రభుత్వం చెప్పదలుచుకుంది ఒకటే. ఇప్పటి వరకు దాదాపుగా మనకు 6 లక్షల నుంచి 8 లక్షల వరకు కూడా మనకు కూటమి ప్రభుత్వంలో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే, గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా 3 లక్షల వరకు ఉన్నారు. వాళ్లకు కూడా అంతా వెరిఫికేషన్ అయిపోయింది. అర్హత ఉందా లేదా అనేది నిర్ధారించారు. ఫైనల్గా మనకు పెన్షన్లు మాత్రం మంజూరు కావాలి. వాళ్ళు అలానే ఉన్నారు. ప్రభుత్వం వచ్చినటువంటి నుంచి కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి 6 నుంచి 8 లక్షల వరకు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా 50 సంవత్సరాల పెన్షన్ల గురించి మాట్లాడుకోవాలి. ఈ 50 సంవత్సరాల పెన్షన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కేవలం బీసీ కులాల వాళ్లకు సంబంధించే ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పి ఆయన గతంలో చెప్పారు. ఇప్పుడు కేవలం బీసీ కులాలకు మాత్రమే కాకుండా ఇక్కడ అన్ని వర్గాల వాళ్ళకు కూడా గతంలో మనకు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. అంటే 50 సంవత్సరాల పెన్షన్ కేవలం బీసీలకే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 4 కులాల వాళ్లకు ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ ఇవ్వాలని చెప్పింది. అయితే ఈ విధంగా నిర్ణయం తీసుకుందామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. 50 సంవత్సరాల పెన్షన్లకు ఈ యొక్క పెన్షన్లు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే 50 సంవత్సరాలకు సంబంధించి మీకు వయసు అనేది నిర్ధారించడానికి ఉండాలి. 50 సంవత్సరాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాల వాళ్ళై ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీరు అప్లై చేసుకునే అవకాశం లేదు. కాబట్టి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఉన్నారో రేషన్ కార్డు, ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకొని మీకు పెన్షన్ దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ యొక్క 50 సంవత్సరాలు మీకు చెక్ చేస్తారనమాట. 50 సంవత్సరాలు ఉండాలి అని చెక్ చేయడానికి చాలామంది ఇక్కడ పుట్టిన తేదీని మారుస్తున్నారని చెప్పేసి ఇటీవల ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. వయసు మార్చుకుంటున్నారు 50 సంవత్సరాలకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఈ విధంగా మారుస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. అటువంటి వాళ్లకు పెన్షన్లు అయితే రావు. మీరు అప్లై చేసుకున్నా కూడా దాన్ని గుర్తించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే లిస్టులోంచి తొలగిస్తుంది. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ నెల 28వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని 50 సంవత్సరాల పెన్షన్ల అవకాశం అయితే కల్పించబోతున్నారు. 50 సంవత్సరాల పెన్షన్ అవకాశం వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కూడా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో ఆధార్ కార్డులో ఖచ్చితంగా 50 సంవత్సరాలు ఉండాలి. అప్పుడే మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తులలో మీ యొక్క ration card, Aadhaar card xerox enter చేసి మీరు అప్లై చేసుకుంటే ప్రభుత్వం ఇక్కడ మీకు వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది చేస్తుంది. ఈ వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని లేదా ఉందా అని నిర్ధారించి మీకు ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక రెడీగా ఉండండి. 50 సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి కేవలం బీసీలకే కాదు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కూడా సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఇంకొకటి ఏంటంటే పెన్షను, భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ఈ స్పౌస్ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. మీకు జనవరి నెలలో భర్త చనిపోయారనుకోండి, మీరు అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెల నుంచి పెన్షన్ ఇస్తారు. మీ భర్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలానే ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకొని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే అక్కడ మీకు దరఖాస్తు ఇస్తారు. అవన్నీ పరిశీలించి మీరు దరఖాస్తు చేసుకొని పరిశీలిస్తారు. కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా జత చేసి, జిరాక్స్లన్నీ కూడా జత చేసి అప్లై చేసుకుంటే వివిధ దశల్లో మిమ్మల్ని కూడా వెరిఫికేషన్ చేసి వచ్చే నెల నుంచి, అంటే మనకు దాదాపుగా ఆగస్టు నుంచి స్టార్ట్ చేశారు ఈ పెన్షన్ల పంపిణీ ప్రభుత్వం. ఆగస్టు నెలలో ఇచ్చారు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో కూడా ఇచ్చారు. ఇప్పుడు ఫిబ్రవరి నెలలో కూడా ఇవ్వబోతున్నారు. దయచేసి ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే స్పౌస్ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మనకు ప్రతి నెల కూడా పెన్షన్ రూపంలో కూడా ప్రభుత్వం 4,000 రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క స్పౌస్ పెన్షన్లు ఎవరైతే ఇబ్బంది కలిగిందో వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. అలానే 28వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని 50 ఏళ్ల పెన్షన్లు, అలానే ఒంటరి మహిళ పెన్షన్, నేతన్న, దివ్యాంగులు కూడా పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి కావాల్సినటువంటి సిద్ధం చేసుకొని పెట్టుకోండి. మరి 4,000 రూపాయల పెన్షన్ చాలా కేటగిరీలు వస్తాయి. వృద్ధాప్య పెన్షన్, నేతన్న పెన్షన్, డప్పుకారులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలానే HIV బాధితులు, ఇలా 4,000 రూపాయల పెన్షన్ కేటగిరీ కింద వస్తారు. అలానే 6,000 రూపాయల పెన్షన్ కింద వికలాంగులు ఎవరైతే ఉంటారో 40 నుంచి 85% లోపు పర్సంటేజ్ ఉండాలి మీ సదరం సర్టిఫికేట్లో. వాళ్లకు ప్రతి నెల కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే ప్రభుత్వం అందిస్తుంది. వికలాంగులకు మాత్రమే మనకి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో 40 నుంచి 85% ఉన్న వాళ్ళకు మాత్రమే 6,000 రూపాయల పెన్షను. అలానే 10,000 రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్లో ఉన్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్లకు ప్రతి నెల కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు మాత్రమే ఈ 10,000 రూపాయలు వస్తుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే హాస్పిటల్ తరపు నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకొని అక్కడి నుంచి మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. దీర్ఘకాలిక వ్యాధి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 రూపాయలు. అలానే 15,000 రూపాయల పెన్షన్ ఎవరికి వస్తుందంటే దివ్యాంగులకు. 85% కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉన్న వాళ్లకు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ వస్తుంది. యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు కోల్పోవటం, లేదా పుట్టుకతోనే పోలియో ఉండటము, ఇలా ఉన్న వాళ్ళకు 15,000 రూపాయల పెన్షన్ అయితే అందించబోతుంది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, సిద్ధంగా ఉండండి. ప్రతి నెల కూడా ప్రభుత్వం 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్ అందిస్తుంది. ఈ నెల 28న జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఈసారి దరఖాస్తులు స్వీకరించి అందరికీ కూడా మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్లకు ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు, 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.